అండి. సోదినేని యామిని, సోది కాదండి, సాదినేని యామిని. ఈవిడ 2014 నుంచి 2018-19 వరకు చాలా తెలుగుదేశం ప్రభుత్వంలో చెలరేగిపోయిన ఒక మహిళామణి. ఎంత మహిళామణి అంటే ఆవిడ గ్లామర్ గొప్పగా ఉంటుందా లేకపోతే ఆవిడ వాగ్ధాటి గొప్పగా ఉంటుందంటే మనం చెప్పలేము. తళతళ మెరిసిపోయే చక్కటి రంగు, చక్కటి రూపం. కానీ ఏంటంటే తర్వాత ఎప్పుడైతే తెలుగుదేశంకి గుడ్ బై చెప్పి బీజేపీకి వెళ్ళిపోయిందో అప్పటి నుంచి ఎలా తెలా పోతున్నది. కనీసం అసలు ఒక మనిషిలో ఒక గ్లో, ఆ వయసులో ఉండాల్సిన గ్లో కూడా కనిపించడం లేదు. అంటే పర్సనల్గా వ్యక్తిగతంగా చెప్పటంలా, మనిషికి ఉండాల్సిన కాన్ఫిడెన్స్ కనిపించడం లేదు అంటున్నా. కాన్ఫిడెన్స్ ఉంటే ఏ వయసులో అయినా గ్లో కనిపిస్తుంది అనమాట. అందుకు నేను చెప్తున్నాను. పైగా నానా మాటలు మాట్లాడి జగన్మోహన్ రెడ్డిని తిట్టిన తిట్టు తిట్టకుండా కొత్త కొత్త తిట్లన్నీ కూడా కనిపెట్టి అసలు ఒక రేంజ్లో ఎగబడిపోయేది, రెచ్చిపోయేది సాదినేని యామిని. మరి ఇవాళ ఎక్కడుందో తెలియదు, ఏదో బొంబాయికి వెళ్ళింది అంటున్నారు. మరి కొన్ని వార్తలు వినిపిస్తున్నాయి. మరి ఎందుకు అంటే లాభసాటిగా ఉన్నది తెలుగుదేశంలో అని అప్పుడు చేరిందా, లేకపోతే తర్వాత తెలుగుదేశాన్ని వదిలిపోయి బీజేపీలో లాభసాటిగా ఉంటుందని బొంబాయి బీజేపీకి వెళ్ళిందా, లేకపోతే ఇప్పుడు బొంబాయి వెళ్తే బొంబాయిలో తన వ్యాపారాలు అభివృద్ధి చేసుకోవటానికి, వాటిని డెవలప్ చేసుకోవటానికని అక్కడికి వెళ్తే బాగుంటుంది లాభసాటిగా అని అక్కడికి వెళ్ళిందో మరి మనకు తెలియదు. కానీ she a smart lady అంటాను, మంచి తెలియగల వ్యక్తి, చాలా మంచిగాను ఎట్లాగైనా సరే ఎవరినైనా సరే మంచిగాను ఆవిడ బుట్టల మాటలతో బుట్టలు వేసుకోగలిగిన ఒక కెపాసిటీ ఉన్నది. కానీ ఏంటంటే ఆ చామ్ పోయింది అంతే, అంతకంటే ఏం లేదు. 10 సంవత్సరాల క్రితం ఉన్న అఫ్కోర్స్ ఎవరికైనా 10 సంవత్సరాల క్రితం ఉన్న చామ్ ఉండదు కదండి, లేడీస్కి ముఖ్యంగాను. ఆ అమ్మాయి పర్సనల్ విషయాలు కాకపోయినా ఏంటంటే ఇప్పుడు తెలుగుదేశంలో బాగా స్కిల్ డెవలప్మెంట్లో కూడాను చాలా చాలా తన పాత్ర కూడా ఉన్నదని, లేదు ఫైబర్లో కూడా తన పాత్ర ఉన్నదని చాలా వార్తలు మనం విన్నాము, మనం చదివాము, చూసాము కూడాను. కానీ ఏంటంటే అథెంటిసిటీ లేదు వాటిలో దేనిలో కూడా. కాబట్టి వీటన్నిటికీ భయపడి బయటికి వెళ్ళిపోయింది, దూరంగా వెళ్ళిపోయింది అని అనుకున్నారు. లేదు కాదు, పొరపచ్చాలు వచ్చినాయి లోకేష్ గారికి, లోకేష్ నాయుడుకి ఈయనకి ఈవిడికి అని అన్నారు. మరి అవన్నీ కూడా ఏది కూడాను అథెంటిసిటీ లేదండి. అందుకని ఏంటంటే వీటినన్నింటినీ కూడా నేను పెద్దగా నమ్మను. ఏదైతే అథెంటిక్గా ఉంటుందో న్యూస్ వాటిని నమ్ముతాను. కానీ ఇట్లాంటి ఏవో గాలి వార్తలు, నీలి వార్తలు వీటిని నమ్మటంలో సంబంధం ఏమీ పెద్ద గొప్ప విషయం ఏమి ఉండదు. కాబట్టి మొత్తానికి సాదినేని యామిని అంతా తనే, తెలుగుదేశం అంతా తానే, అసలు తెలుగుదేశం అంటే అసలు మొత్తం ఆడవాళ్ళందరికీ ప్రతినిధి తనే అన్నట్టుగా ఊగిపోయింది పాపం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఊగిపోయినట్టుగాను తూగిపోయినట్టుగాను మొత్తం అసలు తెగ చెలరేగిపోయింది పాపం ఒక టైంలో సాదినేని యామిని. కాబట్టి ఏంటంటే ఇప్పుడు మనిషి మిస్సింగ్, ఎందుకో ఎక్కడికి వెళ్ళిందో ఏంటో, మరి ఏ పార్టీలోకి వెళ్ళిందో, ఏ ఇంటర్నేషనల్ పార్టీకి ఏమన్నా వెళ్ళిందో, పార్టీలో ఏదైనా చేరిందో, లేకపోతే వేరే రాజకీయాల్లో ఎక్కడన్నా తను మంచిగా తను తన తన సేవల్ని అందుకుంటున్నారో మరి మనకు తెలియదు. సో అదండి సంగతి సాదినేని యామిని గురించి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బాయ్ అండి. Love you all. Bye.